అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త రేషన్ కార్డులకు ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కొత్త రేషన్ కార్డు అంటే మీకు కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఆప్షన్ అయితే విడుదల చేసిందనమాట. అంటే ఇప్పటికే చాలామంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు 7 రకాల ఆప్షన్స్ని అయితే ఇచ్చింది. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా మనకు కొత్త రేషన్ కార్డులతో పాటుగా మనకు మరొక 6 సర్వీసులను అయితే అందించిందనమాట. మరి ముఖ్యంగా చూసుకుంటే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం, అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పులు అంటే యాడ్ చేసుకోవడం, డిలీట్ చేసుకోవడం, అలాగే అడ్రస్ మార్చుకోవడం, ఇలా అనేక రకాల ఆప్షన్స్ ఒక 7 రకాల ఆప్షన్స్ను విడుదల చేయడం జరిగింది. రేషన్ కార్డు స్ప్లిట్టింగు ఇలా అన్ని రకాల ఆప్షన్స్ ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఇప్పటికే మనకు ఈ కొత్త రేషన్ కార్డులకు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకుంటూ ఉన్నారు. మరి ఇప్పటివరకు అంతా బాగానే ఉంది. చాలామంది ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ అప్లై చేసుకున్న వారికి రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, లేకపోతే ఏదైనా కారణాల వల్ల ఆగిందా అనే విషయాన్ని తెలుసుకోవడానికి ప్రభుత్వం ఒక ఆప్షన్ అయితే ఇచ్చింది. అది కూడా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా మీరు ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో మీకు చేసి చూపిస్తాను, ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. కొత్త రేషన్ కార్డు వచ్చిందా లేదా, పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పేసి మీరు నేరుగా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏంటి, ఎలా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా చెక్ చేసుకుంటే మనకు ఈ యొక్క రేషన్ కార్డు వచ్చిందా లేదా తెలుస్తుంది. అలాగే ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోకుండా ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ తీసుకుని వెళ్ళాలి, గ్రామ వార్డు సచివాలయాల్లో కాకుండా వాట్సాప్ ద్వారా కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఎలా చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో అయితే దొరుకుతుంది. తప్పకుండా మీ రేషన్ కార్డు వచ్చిందా లేదా మీ ఫోన్లో ఎలా చెక్ చేసుకోవాలో తెలుసుకోవడానికి వీడియోను చివరి వరకు చూడండి. ఎలా చెక్ చేసుకోవడానికి నేను వీడియో చివరిలో యాడ్ చేస్తాను, దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, ఈ విధంగా ఉంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే ప్రతి సమాచారాన్ని కూడా తెలుసుకోండి. మరి తప్పకుండా రేషన్ కార్డు వచ్చిందా లేదో తెలుసుకోవడానికి మాత్రం వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇద్దరు కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులకు సంబంధించి 7 రకాల ఆప్షన్స్ని అయితే ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ముఖ్యంగా రేషన్ కార్డులకు, కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోవడం, రేషన్ కార్డును స్ప్లిట్టింగ్ చేసుకోవడం, రేషన్ కార్డులో అడ్రస్ మార్చుకోవడం, ఇలా ఆప్షన్స్ అయితే ఇచ్చింది. చాలామంది ఈ ఆప్షన్స్ అనేది ఉపయోగించుకుంటూ ఉన్నారనమాట. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే రేషన్ కార్డుదారులకు అనేక సమస్యలు ఉన్నాయి, అనేక ఇబ్బందులు కూడా ఉన్నాయి. కొంతమందికి ఏంటంటే మనకు రేషన్ కార్డు ఆల్రెడీ కలిగి ఉంటారు, అందులో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉంటారు. కొత్తగా వాళ్ళ అన్నకో తమ్ముడికో ఎవరికో ఎవరికో ఉద్యోగం వచ్చి ఉంటుంది. మరి ఆ రేషన్ కార్డు అనేది పనికిరాదనమాట. అంటే ప్రభుత్వ ఉద్యోగి రేషన్ కార్డులో ఉండకూడదు. మరి ప్రభుత్వ ఉద్యోగి రేషన్ కార్డులో ఉండకూడదు కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఆప్షన్ అయితే ఉంది, ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి ఉద్యోగం వచ్చినటువంటి ఆయన్ని మీరు తొలగించుకోవచ్చు, అంటే తీసివేయచ్చు అనమాట. డెలీట్ ఆప్షన్ ఉంది, తీసివేసి మీరు మిగిలినటువంటి ముగ్గురికి కూడా రేషన్ కార్డు అనేది ఓకే చేసుకోవచ్చు. ఇట్లా కూడా ఆప్షన్ అయితే ఉంది. ఆ విధంగా కూడా మీరు ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఈ రేషన్ కార్డుకు సంబంధించి అడ్రస్ మార్పు అంటే మీరు ఇప్పుడు ఒక ఊర్లో ఉండింటారు, తర్వాత వేరొక ఊరికి వెళ్ళి అక్కడ సెటిల్ అయిపోయి ఉంటారు. మరి ఇక్కడ నుంచి ఆ అడ్రస్కి ఇప్పుడు మార్చుకోవడానికి ప్రభుత్వం ఏంటంటే ఈ రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ ఆప్షన్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మీరు అడ్రస్ చేంజ్ చేసుకోవడానికి కూడా, అంటే అడ్రస్ మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. కాబట్టి మీరు అడ్రస్ కూడా మార్చుకోండి. మరి అంతేకాకుండా కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఇక ఆ విధంగా కూడా అడ్రస్ మార్చుకున్న తర్వాత ఇక కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అటువంటి వారు ఎవరైనా ఉంటే కూడా వెంటనే కూడా కొత్తగా పెళ్ళైన వారైతే మీ భార్యాభర్తలు ఇద్దరు ఆధార్ కార్డులు, అలాగే మీకు ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి కొత్తగా పెళ్ళైన జంటలన్నీ కూడా వెంటనే కూడా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి. అలాగే మళ్ళీ ఎప్పుడు ఈ రేషన్ కార్డులకు అవకాశం వస్తుందో మనం చెప్పలేనటువంటి పరిస్థితి కాబట్టి వెంటనే కూడా మీరు లేట్ చేయకుండా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి వెంటనే కూడా అప్లై చేసుకుని, అలాగే మిగిలినటువంటి వారు ఎవరైనా అంటే ఎప్పుడో మ్యారేజ్ అయిపోయి ఉంటుంది, పిల్లలు కూడా పుట్టేసి ఉంటారు, మరి రేషన్ కార్డు అనేది ఉండదన్నమాట వారికి. వారు ఏం చేయాలంటే మీ కుటుంబ సభ్యులు అందరూ ఆధార్ కార్డులు తీసుకుని సచివాలయానికి వెళ్తే చాలు, అక్కడ రేషన్ కార్డు అనేది వాళ్ళు అప్లై చేస్తారు. మరి ఆధార్ కార్డులు ఉంటే చాలు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి. కొత్తగా పెళ్ళైన వారు కాకుండా మిగిలినటువంటి వారు, వారికి ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అందరి కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డులు తీసుకుని వెళ్తే అక్కడ మీకు కొత్త రేషన్ కార్డుకు అప్లై చేస్తారనమాట. లేదు కొత్తగా పిల్లలను యాడ్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మీ పిల్లల ఆధార్ కార్డులతో పాటు మీ పిల్లలకు సంబంధించినటువంటి బర్త్ సర్టిఫికెట్ కూడా ఖచ్చితంగా తీసుకెళ్ళాలి. మరి బర్త్ సర్టిఫికెట్ ఉంటేనే మీ పిల్లల ఆధార్ కార్డులు అనేటివి, ఆధార్ కార్డులు పిల్లల బర్త్ సర్టిఫికెట్ ఉంటేనే మీకు రేషన్ కార్డులో పేర్లు అనేటివి యాడ్ అవుతాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీ పిల్లల పేర్లను రేషన్ కార్డులో యాడ్ చేయాలి అంటే తప్పకుండా మీరు మీ పిల్లల ఆధార్ కార్డులతో పాటు అది కూడా ఆధార్ కార్డులు కూడా అప్డేట్ చేయించకుండా 5 నుంచి 15 సంవత్సరాల లోపు కనుక పిల్లలు ఉంటే మీరు తప్పకుండా ఈ యొక్క ఆధార్ కార్డులు అప్డేట్, ఫింగర్ అప్డేట్ చేయించండి పిల్లలకి. తర్వాత మీరు ఈ యొక్క రేషన్ కార్డుకు యాడింగ్ చేసుకోండి. ఇట్లా అన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే మనకు ఒకే కుటుంబంలో ఎక్కువ మంది అంటే ఒకే రేషన్ కార్డు మీద ఎక్కువ కుటుంబ సభ్యులు ఉంటే వారు రేషన్ కార్డులను డివైడ్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా ఉందన్నమాట. వెంటనే కూడా మీరు ఆ ఆప్షన్ కూడా ఉపయోగించుకోండి. మీరు ఏం చేస్తారంటే మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే మీకు కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ మిగిలినటువంటి వారు కానీ మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఈ యొక్క ఆప్షన్ ద్వారా మీరు రేషన్ కార్డులు స్ప్లిట్ అయిపోండి. స్ప్లిట్ అయిపోయి అంటే గతంలో ఏంటంటే రేషన్ కార్డులో యాడ్ అయినప్పుడు అంటే ఒక తల్లిదండ్రులు ఇద్దరు వారి పిల్లలకు పెళ్ళి అయి ఉంటే కనుక వాళ్ళు రేషన్ కార్డులోకి యాడ్ అయి ఉంటారు వారి భార్యతో పాటు కూడా. మరి అటువంటి వారు ఏంటంటే ఇప్పుడు రేషన్ కార్డులో స్ప్లిట్టింగ్ ఆప్షన్ వచ్చింది కాబట్టి మీరు 2 రేషన్ కార్డులు చేసుకోవచ్చు. కాబట్టి ఇక తప్పకుండా కుమారుడు కోడలికి ఒక కార్డు వస్తుంది, తల్లిదండ్రికి ఒక కార్డు, పాత కార్డు అలాగే ఉంటుంది. మరి ఈ విధంగా కూడా ప్రభుత్వం ఆప్షన్ ఇచ్చింది. ఈ ఆప్షన్స్ అన్నీ ఉపయోగించుకోండి. గ్రామ వార్డు సచివాలయానికి ఇప్పుడే వెళ్ళండి, ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోండి. మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి ప్రభుత్వం ఏంటంటే మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, లేకపోతే ఏదైనా కారణం చేత ఆగిందా అనే విషయాన్ని ఇక్కడ వెల్లడిస్తూ కూడా ప్రభుత్వం ఏంటంటే ఒక ఆప్షన్ అయితే మీకు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఆప్షన్ ద్వారా మీరు ఏంటంటే నేరుగా మీ ఫోన్లోనే మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ ఆప్షన్ ద్వారా అంటే రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి మీరే మీ ఫోన్లో స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను ఇక్కడ చూపిస్తాను. దాని ప్రకారం ప్రతి రేషన్ కార్డుదారుడు కూడా మీ యొక్క రేషన్ కార్డును వచ్చిందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుని ఒకవేళ ఏదైనా కారణం చేత ration card ఆగుంటే మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఈ రేషన్ కార్డులు ఎప్పుడు పంపిణీ చేస్తారని చెప్పి. మరి జూన్ 7 వరకు కూడా రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి సమయం ఉంది. మరి జూన్ 15వ తారీఖు నుంచి, జూన్ 15వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఆలోపు మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పేసి మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకోండి. ఇప్పుడు నేను ఆ వీడియో అయితే మీకు ఇక్కడ వేస్తాను, దాని ప్రకారం చెక్ చేసుకోండి. మీకు కొత్త రేషన్ కార్డులు అయితే జూన్ 15వ తారీఖు నుంచి కూడా పంపిణీ చేయడం, అంటే వచ్చే నెల 15వ తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. ఇక ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా చెక్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే మీరు ఆ వీడియో అయితే చూడండి. ఇక ఇప్పటికే చాలామంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం జరిగింది. ఇక వారికి ఒక టెన్షన్ అయితే ఉంది, రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పి. ఇక్కడ ఏంటంటే మనకు ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మరి ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీరు ఇక్కడ ఈ సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత మీకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చివరిలో మనకు అంటే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏపీ సేవా పోర్టల్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. మీరు గూగుల్లోకి వెళ్ళైనా చెక్ చేసుకోవచ్చు. vswsonline.ap.gov.in అని చెప్పి క్లిక్ చేసి కూడా తెలుసుకోవచ్చు. మరి ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీకు చివరిలో ఉంది చూడండి, సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ అని. మరి ఇక్కడ చివరిలో ఉన్నటువంటి సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ చెక్ పైన మీరు క్లిక్ చేసుకోవాలి. చివరిలో ఉంది కదా, మీకు కుడి పక్కన కనిపిస్తుంటుంది చివరిలో. మరి దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ నెంబర్ అడుగుతుంది అనమాట. అంటే మీరు రేషన్ కార్డుకు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక నెంబర్ వచ్చి ఉంటుంది, నెంబర్ ఇచ్చి ఉంటారనమాట. మరి ఆ నెంబరుతో మీరు ఏం చేయాలంటే రేషన్ కార్డ్ స్టేటస్ అనేది చెక్ చేసుకోవాలి. మరి ఆ రేషన్ కార్డ్ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకుంటే మీకు రేషన్ కార్డు వస్తుందా రాదా అని చెప్పేసి తెలిసిపోతుంది అనమాట. అలాగే మీరు పిల్లల పేర్లు యాడ్ చేస్తున్నా కూడా మీకు ఇక్కడ తెలిసిపోతుంది. మరి పిల్లల పేర్లు యాడ్ అయ్యాయా లేదా అని చెప్పి కూడా మీకు తెలిసిపోతుంది అనమాట. కాబట్టి ఈ స్టేటస్ అనేది మీరు చెక్ చేసుకుంటూ కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారంతా మరి ఇలా అప్లై చేసుకుంటేనే మీకు తప్పకుండా ఈ యొక్క స్టేటస్ అనేది తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని మీరు చెక్ చేసుకోండి. మరి ఇది ఈ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, లేకపోయినా కూడా మీ గూగుల్లోకి వెళ్ళి ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, దాన్ని టైప్ చేస్తే మీకు వివరాలు అంటూ తెలుస్తాయి. మరి ఇదే అప్డేటు, తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.